Karungali Mala కన్నా పవర్ఫుల్ మాల ఇంకోటి ఉందని మీకు తెలుసా? ఎస్, మీరు విన్నది నిజమే. అదేంటో చూద్దాం రండి. Welcome to Astro Beeats, నేను మీ రమేష్. కరుంగలి మాల కన్నా పవర్ఫుల్ మాల సెంగాలి మాల. దీన్నే సెంగోల్ మాల అని కూడా పిలుస్తారు. ఇది కూడా మన పాతాళ శంభు మురుగన్ టెంపుల్లోనే దొరుకుతుంది. ఈ సెంగాలి మాల రోజ్వుడ్ బీడ్స్ తో తయారవుతుంది. ఈ సెంగాలి మాలను రాజ్యాధికార మార్పిడికి గుర్తుగా కూడా మొదటి ప్రధానమంత్రి నెహ్రూ గారు కూడా బ్రిటిష్ ద్వారా ఈ సెంగోల్ ని స్వీకరించారు. రీసెంట్ గా మన పిఎం మోడీ గారు కూడా సెంగోల్ కర్రను మన పార్లమెంట్ లో స్థాపించారు. ఇది జాతకంలో ఉన్న కుజ శని దోషాలను కూడా తీసివేస్తుంది. అలాగే గవర్నమెంట్ రిలేటెడ్ పదవుల్లో కానీ కార్యక్షేత్రంలో కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది. మాల ధారణ వల్ల జాతకంలో ఉన్న సర్పదోషాల నుంచి కూడా విముక్తి పొందే అవకాశం ఉంది. ఇది కరుంగలి మాల కన్నా ఇంకా చాలా బాగా వేగవంతంగా పనిచేస్తుంది. జాతకంలో కుజ దోషాలు ఏమన్నా ఉన్నా, లేకపోతే కుజ శని పరస్పర దృష్టి ఉన్నా వాటి దోషాల నుంచి నివారణ ఇస్తుంది. మాల ధారణ వల్ల మనం పొందే హెల్త్ బెనిఫిట్స్: ఇది స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ని కూడా తొలగిస్తుంది. అలాగే బాడీలోని డీటాక్సిఫికేషన్ చేస్తుంది. నెగిటివ్ ఎనర్జీ నుండి మనల్ని కాపాడుతుంది. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఈ సెంగాలి మాల అధిపతి దేవుళ్ళు ఎవరంటే కాళీ అమ్మవారు మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. వీరి ఆశీర్వాదం వల్ల జాతకంలో ఉన్న శని కుజ దోషాలు మెరుగుపడతాయి. ఎప్పుడైతే జాతకంలో శని కుజుడు బలపడతారో ఆటోమేటిక్ గా రాహు అనుగ్రహం కూడా పొందుతుంది. మీరు ఈ మాలను బయట కొనుగోలు చేసినట్టయితే మొదటగా దీన్ని శుద్ధి చేసి అలాగే అమ్మవారి టెంపుల్లో గాని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర గాని ఉంచి పూజ చేయించి ఆ మాలను ఎనర్జైజ్ చేసి వేసుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. Thank you friends. I hope ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటా అనుకుంటూ మీ అందరి సపోర్ట్ కోరుతూ మీ Astro Beats friend Ramesh. ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you.